రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 1, 2025. Welcome to my channel. My channel నుంచి ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు నాసిక్లో టమాటా రేట్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ 20 కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 220 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 110 రూపాయల నుంచి 150, 160, 170, 180 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250 దాకా, 280 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ స్టాకు నిన్న కంటే కొద్దిగా బాగా పెరిగింది. నిన్న పండుగ రవాణా తక్కువ కోసుకొచ్చారు మార్కెట్కి రైతు కాయలు. ఈరోజు కొద్దిగా ఎక్కువ వచ్చాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.